హాయ్ వియర్స్, మీ ముందుకు మంచి ప్రాపర్టీ 2 BHK HMDA అప్రూవల్లో మనం కొత్త ప్రాపర్టీ సేల్కి తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదట చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు ఫుల్ కబోర్డ్స్ తోటి 1 year old property మనకు సేల్కి వచ్చిందండి. ఇది మనకు 1140 SFT అండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. HMDA approval అండి. ఇది 1140 SFT 2 BHK. మొత్తం ఇంటీరియర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయి ఉందండి. ఓపెన్ కిచెన్ చాలా స్పేసెస్లో ఉంది. ఫుల్ వెంటిలేషన్ అండి. మనకు 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది HMDA approval అండి. ఈ ప్రాపర్టీ ఎక్కడ కాదండి, మనకు గాజుల రామారం సీతారామ టెంపుల్ ఆపోజిట్లో వస్తుందండి. చాలా దగ్గర, మెయిన్ రోడ్కి దగ్గర అండి. ఒక 100-150 మీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. ఇది మనకు చాలా బాగుంది. ఇదంతా డైనింగ్ ఏరియా చూసారు కదా, మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. కామన్ బాత్రూము. ఇది మనకు ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ వస్తున్నాయి. ఇది మనకు కార్నర్ ఫ్లాట్, ఈస్ట్ ఫేసింగ్ అండి. చాలా బాగుంది. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది children bedroom, fall ceiling lightings అంతా చాలా బాగుంది. ఫుల్ వెంటిలేషన్ ఉంది. బట్ నేను లైటింగ్స్ ఉండాలని చెప్పి మాత్రమే నేను వేసాను. చూస్తున్నారు కదా ఎండ, చాలా బాగుంది. ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. 2 బాల్కనీస్ వచ్చాయండి. ఒకటి వాష్ ఏరియా, ఒకటి బాల్కనీ వచ్చింది. ఇది మనకు కార్పెట్ ఏరియా వచ్చేసి 1140 వస్తుందండి. 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్, టోటల్ 20 ఫ్లాట్స్ వస్తున్నాయి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తా చూడండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్, ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది HMDA permission అండి. HMDA. మనకు కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. చాలా బాగుంది. బిల్డింగ్ ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగ్లో ఉంది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి, చూస్తున్నారు కదా. ఇది మాకు మాస్టర్ బెడ్రూమ్. ఇది చాలా నీట్గా ఉందండి ఫ్లాట్, చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది. 1 year flat మాత్రం ఇది. చాలా ఓనర్స్ మాత్రం చాలా నీట్గా ఉంచుకుంటున్నారు. చాలా బాగుంది. ఓనర్స్ వాళ్ళు US వెళ్ళిపోయారు, అందుకే సేల్ చేస్తున్నారు దీన్ని. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు గాజుల రామారంలో వస్తుందండి. కూకట్పల్లి మెట్రో స్టేషన్ మాత్రం 6.5 కిలోమీటర్ వస్తుందండి ఇక్కడ నుంచి.
స్కూల్స్ కూడా దగ్గర ఉన్నాయండి. జిహెచ్ఎంసి పార్కు ఈ బిల్డింగ్కు దగ్గరనే వస్తుంది. ఈ ఫ్లాట్కు ఆపోజిటే జిహెచ్ఎంసి పార్క్ ఉందండి. మనకు అటాచ్ బాత్రూమ్, ఇది ఓపెన్ కిచెన్ అండి, చూపిస్తా చూడండి. ఇదంతా ఓపెన్ కిచెన్. ఇక్కడ డైనింగ్ ఏరియా రైట్ సైడు, ఇదంతా డైనింగ్ ఏరియా అండి. మనం ఎలా వాడుకోవాలనుకుంటే అలా వాడుకోవచ్చు అండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ చాలా పెద్దగా ఉంది స్పేసెస్ వాష్ ఏరియా, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 72 lakhs negotiable అండి. East facing flat, 1 year property ఇది, 1 year flat అండి. కబోర్డ్స్ వుడ్ వరకు కంప్లీట్ అయింది, నీట్గా ఉంది. చూస్తున్నారు కదా ఫ్లాట్ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. గాజుల రామారం సీతారామ టెంపుల్ దగ్గర వస్తుందండి. 150 మీటర్స్ సీతారామ టెంపుల్. ఈ బిల్డింగ్ నుంచి మెయిన్ రోడ్ చాలా డిస్టెన్స్ దగ్గర కనబడుతుంది టెంపుల్ కూడా. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. 72 lakhs negotiable. Thank you for watching.